కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు కార్పొరేషన్లో ఉన్న 50 డివిజన్లు, రూరల్లో ఉన్న 34 పంచాయతీలలోనూ విజయం సాధించాలని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర టీడీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. స్థానిక మచిలీపట్నం సుల్తానగరంలోని గోల్డ్ కన్వెన్షన్లో నిర్వహించిన మచిలీపట్నం నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు కార్యక్రమం మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం మంత్రి కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. మరో ఏడాదిలో నిర్వహించనున్న స్థానిక సంస్థల ఎన్నికలలోనూ విజయం సాధించేందుకు ఇప్పటి నుండే కృషి చేయాలని అన్నారు. మచిలీపట్నం కార్పొరేషన్లో ఉన్న 50 డివిజన్లు, రూరల్లో ఉన్న 34 పంచాయతీలలోనూ విజయం సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, పట్టణ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందుకే శిక్షణా తరగతులు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరో తీర్మానం అంటే ఎలా చేయాలి ఏంటి అని కూడా. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత రైతులకి ప్రభుత్వంలో కానీ గతంలో కానీ చేసినటువంటి పోరాటాలు, ఎందుకంటే తెలుగు రైతు అధ్యక్షులుగా జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఆయన తిరగడం జరిగింది. ఆ రోజున ఎవరికి ఇబ్బంది వచ్చినా మరి జిల్లాలో తిరిగారు చర్చ గారు. ఇప్పుడు సత్యనారాయణ చెప్పినట్టుగా ఇవాళ ఆక్వా రైతులకి రూపాయిన్నరకే మరి విద్యుత్ అందిస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ తీర్మానాన్ని తప్పకుండా మనం మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకుని రేపు జిల్లా తీర్మానాల్లో పెట్టుకుని అక్కడి నుంచి స్టేట్ తీర్మానాలు పంపిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలు కాగిత వెంకటేశ్వర కోరుతాను.
రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా మరో ముఖ్య అతిథి పెద్దలు తెలుగుదేశం పార్టీ నారాయణరావు గారికి, పెద్దలు గోపిచంద్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ రోజున మన బందరు మండలంలో మన కొల్లు రవీంద్ర గారు వచ్చిన తర్వాత కూడా సీసీ రోడ్లు నిర్మించుకున్నాం.